ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిపై రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు కోసం పురంధేశ్వరి పనిచేస్తున్నారంటూ ఆరోపించారు. పొత్తు పేరుతో బీజేపీ సీట్లలో టీడీపీనే పోటీ చేస్తుందన్నారు మిథున్ రెడ్డి. బీజేపీ ముసుగులో టీడీపీ నేతలే పోటీ చేస్తూ ఉండడంతో సీట్ల కోసం బీజేపీలో వివాదం జరుగుతోందన్నారు. చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకుని మైనారిటీలకు వెన్నుపోటు పొడిచారంటూ విమర్శించారు మిథున్ రెడ్డి.
పురంధేశ్వరి గారు కంప్లీట్గా చంద్రబాబు నాయుడు గారి లైన్లో ఉన్నారు. ఈరోజు బీజేపీ సీట్లలో కూడా బీజేపీలోనే గొడవలు అవుతున్నాయని కూడా పేపర్లో చదివాము. బీజేపీ సీట్లలో కూడా ఈరోజు తెలుగుదేశం నాయకులే పోటీ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా పొత్తు అని చెప్పలేము, ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే వివిధ సింబల్స్లో నిలబడుతున్నారని చెప్పి కూడా మనం అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కలిసారు, అమిత్ షా గారు వచ్చి చంద్రబాబు నాయుడు కలిసారు. చంద్రబాబు నాయుడు గారు అక్కడ పడిగాపులు కాసి ఈరోజు బీజేపీతో కలవడం జరిగింది. మొన్నటి వరకు మైనార్టీలకు అన్యాయము, బీజేపీ వస్తే మైనార్టీ ఓట్లు తీసేస్తారన్న వ్యక్తి ఈరోజు
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
మళ్ళీ ఆయనే ఈరోజు వెళ్ళి కలుసుకొని ఈరోజు మైనార్టీలకు అందరు కూడా వెన్నుపోటు పొడిచారు. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా ఆయన సర్వైవల్ కోసము, ఆయన స్వలాభం కోసం ఈరోజు పొత్తుల కోసం వెంపర్లాడి ఈరోజు ఆయన పొత్తులో దిగడం జరిగింది. ఇది 2014 2019 పూర్తి డిఫరెంట్ 2024. సో డెఫినెట్గా ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుందని.